ఈ రోజు మనం గచ్చిబౌలి రహదారిలో ఉన్నాము. రహదారిలో వైట్ ఫీల్డ్ రోడ్ లో ఉన్నాము. చిన్నపాటి ఒక కరెక్ట్ ఉందా లేదా ప్రాబ్లం ఉందా?
చిన్న వర్షం కూడా మొత్తం ఫుల్ అయిపోతుంది డ్యామేజ్.
మీరు అధికారులకు చెప్పడం జరిగిందా?
ఇంతకు గ్రూప్లలో పెట్టినాము, ఎవరు స్పందిస్తలేరు.
మీరు కార్పొరేటర్ గారికి ఏమైనా తెలియజేయడం జరిగిందా? మీ కంప్లైంట్ వల్ల మీరు ఎక్కడ ఉన్నా?
ఇంతకుముందు చేసినాం అన్న అందరికి. మేము ఉండేది ఇక్కడనే, మా షాప్ ఇన్నే, ఇక్కడనే ఉంటాం. ఫుల్ ఇప్పుడు వర్షం వస్తే మేమే మెయిన్ వాళ్ళు లేపుతాం, లేపి వాటర్ వెనక మళ్ళీ మెయిన్ వాళ్ళు వేసేస్తాం. కానీ ఇప్పుడు రెండు రోజులు ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేరు.
ఎవరు పట్టించుకోవట్లేదా? ఒక్క నిమిషము అన్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
చాలా ఇబ్బంది ఉంది. చిన్న చిన్న వర్షం కూడా ఇబ్బంది ఉంది. బండ్లు పోవాలన్నా కూడా ఇబ్బంది.
ఇది వర్షం ఎప్పుడైనా లేకపోతే వర్షం వర్షం వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం జరుగుతుందా?
వర్షాకాలం ఎప్పుడైనా వర్షం ఎప్పుడు పడితే అప్పుడు ప్రాబ్లం, వర్షం పడ్డప్పుడు ప్రాబ్లం అన్నా.
ఎన్ని రోజుల నుంచి ఇలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అవుతుందన్నా.
రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మీరు ఎక్కడ ఉంటారన్నా?
మేము ఉండే ఆఫీస్
అబీస్పేట. ఇక్కడ ఏం పని చేస్తారు మీరు?
ఇక్కడ మా షాప్ ఉంది.
మీ షాప్ ఉందా? ఎన్నో ఎన్నో కార్యక్రమాలు అయితే చేయడానికి ముందుకు వెళ్తా ఉన్నాము బయటివి. అన్న చెప్పండి, అన్న.
అయి ఇది ఎక్స్ప్రెస్ టవర్స్ అండి.
వాటర్ వాటర్ ఎన్ని రోజులు
ఎక్స్ప్రెస్ టవర్స్ వాన వచ్చిందంటే ఇంక రెండు రోజులు మూడు రోజుల దాకా ఇలా ఉంటుంది.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడ రోడ్డు మీద జామ్ అవుతున్నాయన్నా వాటర్? సైడ్కి రాను అన్న, సైడ్కి రండి, సైడ్కి రండి.
రిపోర్టర్ ఎన్నో ఉన్నా?
చెప్పు బాగా చెప్పరా వాటర్ గురించి.
చెప్పండి, ఈ వాటర్ ఎన్ని రోజుల నుంచి ఆగుతుంది ఇటు సైడ్?
ఇటు సైడ్ ఎప్పుడు ఆగుతూనే ఉంటదండి. వర్షం వచ్చినప్పుడల్లా ఆగుతుంది. ఇదే ఇబ్బంది, ఎప్పుడు ఇదే ఇబ్బంది. రెండు మూడు రోజులు దాకా వాటర్ ఉంటానే ఉంటది. ఇక్కడ మొత్తం ఆ మాన్యువల్ చూడండి ఒకసారి. ఆ మాన్యువల్ మొత్తం ఎల్దో, ఒకవేళ మాన్యువల్ తీసినా ఎల్దో.
ఓకే, మాన్యువల్ ఎక్కడెక్కడివి జామ్ అయిపోయినాయి, ఇక్కడ నీళ్లు వెళ్ళట్లేవు. మీరైతే కంప్లైంట్ చేయడం జరిగిందా?
ఇదిగో ఇదిగో ఇది ఒక మాన్యువల్.
అన్న అటు సైడ్ పెట్టన్న కెమెరా, అటు సైడ్ వెళ్ళన్న, అటు సైడ్ వెళ్ళు.
ఉంటది మాన్యువల్.
ఫుల్ అన్న గలీ వాళ్ళు ఈ రోజే వేయించుకున్నారు. వాటర్ లోపల పోకుండా ఐరన్ చేయించుకున్నారు వాళ్ళు ఈ రోజే.
ఇక్కడ పరిస్థితి చూడొచ్చు మీరు, ఎంత దారుణంగా ఉందో. ఇక్కడైతే పరిస్థితి చూడొచ్చు ఎంత దారుణంగా ఉందో అంటే అంత దారుణంగా ఉంది. దీనిపైన వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలి. చూసుకోవచ్చు ఎంత దూరంలో అయితే నీళ్ళు వస్తున్నాయి. పక్కన షాపులు కూడా ఉన్నాయి, పక్కన షాపులు కూడా ఉన్నాయి. ఒకసారి వాళ్ళు అడిగి తెలుసుకుందాం, షాపులకు వర్షం పడితే నీళ్ళు వస్తాయా లేదా వాళ్ళు అడిగి తెలుసుకోవాలి, అభిప్రాయం తెలుసుకుందాం మనము ఒకసారి. ఇది కూడా ఇట్లా మెయిన్, ఇది మెయిన్ వాళ్ళ అన్న?
మాన్యువల్ ఇది, మాన్యువల్ ఇది.
ఇది మ్యాన్ వాళ్ళ? ఇది ఇది మీరు చూస్తున్నారు కదా మ్యాన్ వాల్ ఇక్కడ అయితే అదైతే బ్లాక్ అయిపోయింది.
బ్లాక్ అయితే అయిపోయింది.
వర్షం వచ్చిన మీరు వర్షం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి ఉంటది ఇక్కడ.
ఎప్పుడు అదే పరిస్థితి.
మీరు కంప్లైంట్ ఏమైతే జరిగిందా? ఒక్కసారి కంప్లైంట్ ఇచ్చారా?
మూడు సార్లు ఇచ్చారు, మూడు సార్లు ఇచ్చారు.
వచ్చి అంటే మీరు కంప్లైంట్ ఇచ్చిన ఎవరు రాలేదా?
వస్తారు, అయిపోయిన తర్వాత వాటర్ అయిపోయిన తర్వాత వచ్చి చూసి వెళ్ళిపోతారు.
ఓకే, మీరు వీళ్ళు ఇక్కడ ఇక్కడ ఉన్న జనాలు అయితే చెప్తున్నారు మేము ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాము, అధికారులు అయితే ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. మీరు ఇక్కడ ఉండేటోళ్ళేనా?
ఇక్కడనే ఉంటాం, బిల్డింగ్ వాచ్మెన్.
ఆ? మీరు ఎక్కడ ఉంటారు అన్న?
ఇక్కడ సురక్ష రెసిడెన్సీ
ఓకే, ఇప్పుడు ఇక్కడ వర్షం వస్తే షాపులకి వెళ్తున్నాయి లేదా అని అడుగుదాము. ये पानी अंदर आते आपको बारिश गिरने के बाद
हाँ, शॉप में शॉप में आ जाता पूरा पानी, बारिश पड़ा।
आप किसको भी कंप्लेंट दिए?
अभी तक तो नहीं दिए कब।
अभी तक नहीं दिए। अब तक कंप्लेंट देना ना गवर्नमेंट ऑफिसर्स को।
हाँ, लेकिन कल जब कल भी आया बारिश।
जब आप लोग कंप्लेंट दिए तो वो रिजॉल्व होता, आप लोग कंप्लेंट नहीं दिए तो कैसे होता शॉप लोग? हाँ हाँ అందరూ ఇప్పుడు ఏరియాలో ఉన్నారు కదా అన్న, అందరూ కంప్లైంట్ ఇవ్వాలి ఫస్ట్.
అన్నట్టు ఇక్కడ అంతా కలిసి కంప్లీట్ చేస్తేనే ఇది అవుతుంది. అవును,
ఇచ్చిన తర్వాత కంప్లైంట్ రిజాల్వ్ కాకపోతే తర్వాత మనం మాట్లాడాల్సి ఉంటుంది.
ఏంటి బిల్డింగ్లలో
ఇక్కడ మరొక షాప్ ఉంది, ఉన్నారా షాప్ లో? షాప్ లో ఉన్నారా? షాప్ ఓనర్ ఎవరన్నా మీరేనా? ఇప్పుడు వర్షం పడినప్పుడల్లా ఇదే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుందా?
ఇదే పరిస్థితి. వర్షం పడాల చాలా ప్రాబ్లం అవుతుంది. ఇద్దరము
చాలా మీరు ఒకసారి కంప్లైంట్ ఇచ్చారా ఎవరికైనా?
మేము చెప్పలేము కానీ వేరే
మీరు
ఇప్పటిదాకా ఎవరు ఇయ్యలేదు.
రాలేరు, ఎవరు రాలేరు.
ఎప్పుడు వర్షం పడ్డా ఇదే ప్రాబ్లం.
మరి మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది.
తెలిసింది మేము ఎవరు పట్టించుకోరు అసలు.
మీరు కంప్లైంట్ ఇవ్వాలి ఫస్ట్.
ఇంత ఇంత బాధ అవుతుంది.
జిహెచ్ఎంసీ వాళ్ళు ఉంటారు, WHO వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళకి ఫోన్ ఉంటారు, మనం అందరికి వాటర్ మంజీరా వాటర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి
ఆ, వర్షం పడ్డప్పుడు లోపలికి వస్తాయి నీళ్ళు.
మొత్తం బిల్డింగ్లే వచ్చిపోయినాయి.
అందరికి మీ షాప్ లోకి వస్తే వర్షం పడినప్పుడు ఇప్పుడు వర్షం ఒక అర్ధ గంట కూడా కొట్టలేదు, ఆ వాటర్ వచ్చి చేరినాయి ఇక్కడ వాటర్.
వర్షం ఎక్కువ వస్తే వస్తాయి నీళ్ళు వస్తాయి.
ఒకవేళ ఇరవై నాలుగు గంటలు కొట్టే పరిస్థితి ఏంది?
వచ్చేసి కంపల్సరీ వస్తాయి, కంపల్సరీ వస్తాయి.
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చినాయా మీ షాప్ లోకి?
వచ్చినాయి ఇందాక వచ్చినాయి నీళ్ళు వచ్చినాయి, వచ్చినాయి వచ్చినాయి.
వచ్చినాయా? మీరు ఫస్ట్ ఏం చేయాలంటే కంప్లైంట్ ఇవ్వాలి. మీరు కంప్లైంట్ ఇవ్వాలి కదా, ఇవ్వకుంటే వాళ్ళకి ఎట్లా తెలుసు ఇష్యూ ప్రాబ్లం ఉంది ఇక్కడ అని?
ఇయ్యాలి ఇయ్యాల. అవును ఇస్తాం,
ఖచ్చితంగా ఇవ్వండి కంప్లైంట్.
ఇస్తాం ఇస్తాం.
ఇచ్చిన తర్వాత రిజాల్వ్ కాకపోతే మనం మళ్ళా ప్రయత్నిద్దాం, మళ్ళీ మేము మాట్లాడతాం దానికి.
అవునవును
మీరు ఇవ్వండి ఫోన్. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి షాప్ పెట్టుకున్నారు మీరు?
టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ నుంచి ఉన్నారా?
అన్నట్టు అందరు కలిసి ఇక్కడ అందరు కలిసి ఒక కంప్లైంట్ చేస్తే
ఓకే, కంప్లైంట్ ఇవ్వాలి మీరు. వాళ్ళ మరొక షాప్ ఉంది, మరొక షాప్ని అడిగి తెలుసుకుందాం మనం. ఇక్కడ ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అన్న మీరు? ఎన్ని తెలుగు రాయండి అన్న?
తమిళ తెలుగొచ్చు.
తెలుగు వచ్చా? మీరు ఎన్ని షాపుల నుంచి షాప్ రన్ చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
ఒక ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు వర్షం పడినప్పుడు అంటే మనకు ఒక నెంబర్ వస్తుంది అన్న, కంప్లైంట్ ఇస్తే ఒక నెంబర్ వస్తుంది.
మెడికల్ అన్న.
ఆ నెంబర్ మీ దగ్గర కంప్లైంట్ రిజాల్వ్ కాకపోతే మనం మాట్లాడచ్చు. మీరేం మా మీరు కంప్లైంట్ ఇవ్వకుండా డైరెక్ట్ మనం మాట్లాడాలంటే అవ్వదు అట్లా.
ఓకే,
ఫస్ట్ కంప్లైంట్ మనం ఇవ్వాలి గవర్నమెంట్ అనేది, మనం తెలియాలి ఇక్కడ ఒక పరిస్థితి ఇట్లా ఉంది, దీనిపైన ఒకటి ఇష్యూ చూడండి అని చెప్పి రిజాల్వ్ చేయండి అని చెప్పి మనం ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వాల్సి ఉంటుంది.
లేదు కంప్లైంట్ దేనికి? ఇప్పుడు మా మున్సిపాలిటీ వాళ్ళ వాళ్ళకి ఇస్తే ఇబ్బంది చేస్తారు.
మంజీరా వాటర్కి ఇవ్వండి, రోడ్డు జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇవ్వాలి, లేదా మంజీరా వాటర్ వాళ్ళకి ఇవ్వాలి,
జిహెచ్ఎంసీ వాళ్ళకి ఎన్ని కంప్లైంట్లు ఇస్తున్నారు? ఇస్తూనే ఉంటారు కానీ ఎవరు వచ్చి చూడట్లేదు.
వాళ్ళకి ఇవ్వాలి. మీరు ఇప్పుడు మీ షాప్ ఇక్కడ ఉంది, ఐదు సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నా అంటున్నావు, మళ్ళీ ఇంకోటి వర్షం వచ్చినప్పుడు ఇదే పరిస్థితి అంటున్నావు.
ఎన్ని కంప్లైంట్లు
నువ్వు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని కంప్లైంట్ ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
వాళ్ళు అంటే వాళ్ళ నెంబర్లు ఏడనే.
మా సార్ అయితే కొన్ని కంప్లైంట్లు ఇచ్చిండు కానీ ఎవరు పట్టించుకుంటారు?